అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. Narendra Modi గారి మరో సంస్కరణ, ఒకే దేశం ఒకే ఎన్నిక. మనకి పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా మన దేశంలో అన్ని ఎన్నికలు కూడా, అంటే పార్లమెంటు కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, అన్ని ఎన్నికలు కూడా ఒకేసారి జరిగేవి. పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత ఎన్నికలు అనేవి పదే పదే మళ్ళీ మళ్ళీ ఒక రాష్ట్రంలో ఎంపీ అసెంబ్లీ జరిగిన తర్వాత మళ్ళీ ఇంకొక రాష్ట్రంలో జరగడం, మళ్ళీ ఆ రాష్ట్రం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రాష్ట్రంలో జరగడం, ఈ విధంగా పదే పదే ఎన్నికలు జరగడం మనం చూస్తూ ఉన్నాం. మరి పదే పదే ఎన్నికలు జరిగితే ఏమవుతుంది అని మనం ఆలోచించవచ్చు. మన దేశ అభివృద్ధి అనేది ఆగిపోతుంది. నిరంతరాయంగా మనం ఎవరినైతే గెలిపించుకుంటామో ప్రజాప్రతినిధులు, వాళ్ళు నిరంతరాయంగా రాజకీయంలో ఎన్నికలు అంటూ తిరిగినప్పుడు ప్రజలకు వచ్చినటువంటి సమస్యల్ని ఎవరు తీర్చాలి? అదేవిధంగా మనం కూడా నష్టపోతాం. ఎలా నష్టపోతాం? ఫస్ట్ ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, ఓటేస్తాం. ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి, ఓటేస్తాం. మళ్ళా లోకల్ ఎలక్షన్స్ వస్తాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అంటూ అన్ని నిత్యం ఎలక్షన్లు వస్తూనే ఉంటాయి. మనం ఉద్యోగాలు చేసుకునేటోళ్ళు ఉంటాం, మన జీవితం కోసం ఆలోచించేటోళ్ళు ఉంటాం. మరి అనునిత్యం పోయి ఓటేసుడే పని కాదు కదా. ఆ విధంగా నూట నలభై కోట్ల మంది భారతీయులం అనునిత్యం ఎన్నికల కోసం చూస్తే మరి దేశ అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది? మన దేశ అభివృద్ధి అనేది మన చేతిలోనే ఉంటుంది. మనం అందరం కూడా ఆలోచించాలి. అసలు నిజంగా కూడా అప్పుడు ఎందుకు నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎందుకు మరి ఎలక్షన్స్ ఒకటేసారి జరిగినాయి, మరి ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? మనం ఎందుకు తెచ్చుకోకూడదు ఎలక్షన్స్ని? ఒకే దేశం ఒకే ఎన్నికగా ఎందుకు చేసుకోకూడదు? భారతదేశాన్ని వికసిత్ భారత్ లక్ష్యంగా మనం ఎందుకు ఆలోచించకూడదు అనేది మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. మరి ఇకపోతే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎలక్షన్స్ జరిగినప్పుడు మనకి పదకొండు కోట్ల ఖర్చయింది.
మొన్న రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు తీసుకుందాం. ఆ ఎలక్షన్లు జరిగినప్పుడు ఇంచుమించు లక్ష కోట్ల పైన ఖర్చు అయింది. మరి మనకేం ఖర్చు అయిందని అనుకుంటాం, కానీ ఆ ఖర్చు అంతా ఎవరి మీద పడుతుంది? ఆ భారం అంతా ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదనే కదా. అంటే మనం మరి ఓటేనికి పోతున్నాం, మనకేం ఖర్చు ఉన్నది, ఇంకొక ఖర్చు అవుతుందా, ఫోన్కి ఖర్చు అవుతుందా, దేనికి ఖర్చు అవుతుందా అనుకోవచ్చు. కానీ ప్రజలందరికీ కూడా ఎలక్షన్స్ పెట్టనీకి గవర్నమెంట్ ఎలక్షన్ కమిషను ఖర్చు పెడుతుంది కదా, ఆ ఖర్చు అంతా కూడా ప్రజల మీద పడే భారమే కదా. అప్పుడైనటువంటి ఖర్చుతో పోలిస్తే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక పర్సన్కి, ఒక వ్యక్తికి పద్నాలుగు వందల రూపాయల ఖర్చు అవుతుంది ఒక ఎన్నికకి. అంటే మనం ఆలోచించాల్సిన విషయమా కాదా ఇది? పదే పదే మనం ఎందుకు ఖర్చు పెట్టాలి ఎలక్షన్ కమిషన్కి, గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెట్టాలి? అదేదో అన్ని ఎన్నికలు కూడా ఒకటేసారి ఉన్నాయి అనుకో, మన సమయం ఎంత మిగులుతుంది, మన సమయం వృధా కాదు. ప్లస్ కింది స్థాయి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ప్రవేశపెడుతుందో అవన్నీ కూడా క్రింది స్థాయి వరకు కూడా అందజేయడానికి అవకాశం ఉంటుంది. అది ఆలోచించాల్సింది మనమే కదా, ప్రజలే కదా. ఇంకపోతే ప్రతి సంవత్సరం ఓటేయాలి, ఈ గోసేంది, ఈ బాధ ఏంది అని అనుకుంటూ ఉంటాం. మనమందరం కూడా చూస్తుంటాం ఎన్నికలు వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు టీవీలల్లా ఇగో ఇవాళ ఈ రాష్ట్రంలో ఇగో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇగో ఆ రాష్ట్రంలో ఇగో ఈ పార్టీ అట్లా నడుస్తుంది, ఈ పార్టీ ఇట్లా నడుస్తుంది అంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ మీడియాలో ఛానల్స్లో ఎప్పుడు చూసినా కూడా రాజకీయ పార్టీల గురించి, ఎలక్షన్స్ గురించి మాత్రమే వస్తూ ఉంటుంది. అదే ఈ ఎన్నికలు పదే పదే లేకుండా ఒకటేసారి ఉన్నట్లయితే ఏదైతే ఈ టీవీ, మీడియా, ఈ ఛానల్స్ కూడా ప్రజల సమస్యల గురించి చూపిస్తుంది కదా, ఎక్కడ ప్రజాక్షేత్రంలో ఇబ్బందులు ఉన్నా కూడా చూపిస్తుంది కదా. మళ్ళా మనం ఎలక్షన్లు వచ్చినప్పుడు మనం చూస్తుంటాం బ్యానర్లని, ఫ్లెక్సీలని, కటౌట్లని, బాంబులని, సౌండ్ పొల్యూషన్, ఆ మైకులు పెట్టుకొని మో మోతలు మోగిస్తూ ఉంటారు. అదంతా కూడా మనకే కదా డిస్టర్బెన్స్. మనం ఆలోచిస్తే ఎన్నికలు అనేవి చాలా రకాలుగా మన సమయాన్ని వృధా చేస్తూ ఉంటాయి. భారతదేశంలో ఎంతోమంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు.
వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళందరూ కూడా అవేర్నెస్, అవగాహన అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రజలందరూ కూడా ఎవరెవరి లైఫ్ బిజీలలో వాళ్ళు ఉంటారు. మనకు తోచినప్పుడు మనం అవగాహన కల్పించాలి. అరే మనం ఎందుకు వృధా పోనీయాలి మన డబ్బులు, మన సమయాన్ని, అసలు ఒకటేసారి ఎలక్షన్లు వస్తే మనకి బాధ ఉండదు కదా అనేసి. ఇదంతా కూడా మేధావులందరూ కూడా, విశ్లేషకులందరూ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తెచ్చినాం మనం, అంటే మన అవసరానికి తగ్గట్టుగా సంస్కరణలు తీసుకొచ్చుకున్నాం. అందులో ఇదొకటి ఎందుకు చేయొద్దు? ఒకే దేశం ఒకే రేషన్ మనందరికీ తెలుసు. అయోధ్య రామ మందిరం, త్రిబుల్ తలాకు, కాశ్మీర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, ఈ విధంగా ఎన్నో చేసినాం కదా. మరి అదే విధంగా ఇది ఎందుకు తెచ్చుకోకూడదు? ఒకే దేశం ఒకే ఎన్నిక, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని మనం ఎందుకు తెచ్చుకోకూడదు? అదంతా కూడా ఒకసారి మనమందరం కూడా ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇకపోతే మన ప్రభుత్వాలు కూడా ఈ ఎలక్షన్స్ వల్ల మనకిచ్చినటువంటి హామీలన్నీ మర్చిపోతారు. అవన్నీ తీర్చడానికి వాళ్ళకి సమయం ఉండదు. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగితే ఎలక్షన్స్, నెక్స్ట్ యూపీ, యూపీ పోతే గుజరాత్, గుజరాత్ పోతే ఉత్తరప్రదేశ్, ఎట్లా అంటే ఒక్క రాష్ట్రం పోతే ఇంకొక రాష్ట్రం. ఎన్నికలు అయితే ఎట్లా గెలవాలి మనం, ఏం హామీలు ఇవ్వాలి, ప్రజలందరినీ ఎట్లా మభ్యపెట్టాలి, ఇదే ఇదే తప్ప మరి ప్రజలకు మేమేం హామీలు ఇచ్చినాం, మనం ఎట్లా తీరుస్తాం అనేది ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే మన ఓటు మన హక్కు. మనం వేసేటువంటి ఓటు ఎప్పుడూ కూడా డబ్బు తీసుకొని వేయడం ఇలాంటి పనులు చేయకూడదు. అదొక బిజినెస్ అయితే ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తాం, డబ్బులు ఇస్తాం, వస్తువు కొనుక్కొచ్చుకుంటాం. అట్లనే ఇది కూడా ఆ షాపోడికి మనకేం సంబంధం ఉండదు, డబ్బులు ఇస్తాం, వస్తువు తెచ్చుకుంటాం. మనం ఎప్పుడైతే ఓటుకి డబ్బు తీసుకుంటామో అక్కడ ఆ ప్రజాప్రతినిధికి మనకి రిలేషన్షిప్ ఉండదు కదా. మనం చేయాల్సింది ఏంది? మన ఓటు మన హక్కు. రేపు మన సమస్యలపైన కొట్లాడేటువంటి వ్యక్తుల్ని మనం తెచ్చుకోవాలి అంటే డబ్బులు తీసుకొని ఓటు వేయకూడదు. ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టాలంటే డబ్బు తీసుకొని ఓటు వేయకూడదు. మనమందరం కూడా ఈ విషయంలో చాలా ఆలోచించాలి. ఇక్కడ రాజకీయాలు కాదు, రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. మనమందరం కూడా ఆలోచించాల్సింది ఏంటి? మన దేశ అభివృద్ధి, వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మన భారత్ అనేది ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి మనం ఏ విధంగా ఆలోచించాలనేది చాలా చాలా అవసరం. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తారు, కానీ అవన్నీ కూడా మన దాకా అందట్లేదు. కింది స్థాయి వరకు, డివిజన్ స్థాయి వరకు, ఒక గ్రామం స్థాయి వరకు కూడా అందట్లేదు. దానికి కారణం కూడా ఈ ఎన్నికలే. మనకు అనిపిస్తుంది ఏముంది ఎన్నికలు ఎప్పుడో ఒకసారి అట్లా వస్తానే పోతానే కదా అని, కానీ ఇంత ఉంటుంది ఎన్నికలల్లా. ప్రజాప్రతినిధులు మనల్ని పట్టించుకోవట్లేదంటే అనునిత్యం వాళ్ళు ఎన్నికలు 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 అంటూ తిరుగుతూనే ఉంటారు. కాబట్టి మొన్న రెండు వేల ఇరవై నాలుగు చూసినాం, ఫస్ట్ అసెంబ్లీ వచ్చింది, తర్వాత పార్లమెంట్ వచ్చింది, తర్వాత ఎమ్మెల్సీ వచ్చింది, ఇప్పుడు కార్పొరేషను, మున్సిపాలిటీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఈ విధంగా. ఇంకా కర్మకాలం అనేది చనిపోతే మళ్ళీ అదొక ఉప ఎన్నికో, ఏదో ఇబ్బంది అయితే ఇంకో ఉప ఎన్నికో, ఉప ఎన్నికలు, ఇట్లా ఏదో ఒకటి ఎలక్షన్స్ అనేది రొటేషన్ పద్ధతిలో వస్తూ ఉన్నాయి. వాటన్నింటిని కూడా నిలువరించాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. మరి మనమందరం కూడా ఆలోచిస్తామని ఆశిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరం కూడా ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక, వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద అవగాహన కల్పిస్తారని, అందరం కూడా ఆలోచించాలని, మన సమయాన్ని మన డబ్బుని మనమే ఖర్చు కాకుండా చూసుకోవాలని ఆశిస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.